చలో
డబ్బులు రానే రాదు.
రమణ, ఇక్కడ నుంచి ఒక వైట్ షర్ట్ తీసుకో, పిల్లలందరూ కూర్చోబెడదాం. రా శ్రీవల్లి, ఇక్కడికి రా. మా భరణినా, ఏం పేరు? ధరణి.
ధరణి,
ధరణి ఇక్కడ రా. ప్లేస్మెంట్లు చెప్పేస్తాను రండి తొందరగా.
ధరణి లారా,
అయితే ఏమన్నా మీకు బొకే విచారణ ఏమన్నా ఉందా?
శ్రీవల్లి
పెట్టుకొని వాళ్ళ చేతిలో పట్టుకొని, ఏం కాదు, చేతిలో పట్టుకొని కలర్ఫుల్గా ఉంటాయి.
చేతులు పట్టుకుని చేతులు పట్టు.
రా అన్న. ధరణి ఇక్కడికి వచ్చేయమ్మా, నువ్వు పైకి వెళ్ళు, రా పైకి ఎక్కిస్తా.
వాళ్ళ నొప్పుకోను. కాలుతుందా?
నువ్వు బరువు బాగానే ఉన్నావే.
కాలుతుందా?
రైట్, ఏం డైలాగ్?
ఇది ఎవరిది బైక్?
కూలింగా?
మీడియంలో ఉంది.
కంఫర్టబుల్?
నువ్వు కూర్చో ధరణి, నువ్వు ఎక్కడ కూర్చోబెడదాం?
ఇలా అటొకటి ఇటొక కాలు వేసుకోనా?
వీడు ఇక్కడ ఉండగా ఇక్కడ జారిపోతుందేమో.
జాగ్రత్త. వీళ్ళిద్దరు ఆయన పక్కన పెట్టు, అరటి పండే కదా, ఎక్కడైనా కూర్చోబెడతారు.
డిక్కీ వెనకాల, డిక్కీలోకి వెళ్ళలేదు.
డిక్కీ డిక్కీ అక్కడ అంకుల్.
ఓకే, నేను ఎక్కాడు ఎక్కాడు. రైట్, ఇది నా ప్లేస్. ధరణి నువ్వు కూర్చోట్రామా ఇక్కడే.
అంటే ఇక్కడ మీరు సైడ్కి వెళ్తే షూటింగ్ ఇది.
ఇలా కూర్చోాలా?
మీరు సైలెంట్గా ఉండాలి. మీ క్వశ్చన్ మీ క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్తే నేను సాయంత్రం మీకు ఆన్సర్ చెప్పాలి నేను. రైట్, ఆనంద్ ఇటు వచ్చాయి, సర్పా నువ్వు ఇక్కడికి వచ్చాయి. ఇంకెవరున్నారు మన బ్యాచ్లో? ఇంతేనా?
శ్వేతక్క
శ్వేత ఉంది కదా.
ఈడ నిల్చుంటున్నా పక్కన.
శ్వేత వచ్చేసి ఇలా ఇలా అంటది అనమాట అరటిపండు కోసం. మొత్తం అందరినీ కట్టేస్తాను, అందరినీ కట్టేసి అందరి అరటిపండ్లు ఒక దగ్గర పెట్టేసి మొత్తం తింటుంటాను ఫైనల్గా. రైట్, చలో అరటిపళ్ళు ఎక్కడ వచ్చేసే రెడీగా.
మమ్మీ
రమణ ఫస్ట్ ఏం చేస్తామంటే అరటిపళ్ళు అక్కడ పెడతాను, అందరివి క్లోజులు తీసుకో. అందరు అరటిపళ్ళను ఇలా చూస్తుంటారు అనమాట. ఆ షాట్లు క్లోజ్ షాట్లు అన్నీ తీసి పెట్టాడు పెట్టి అరటిపళ్ళు పెట్టి ఓపెన్ చేయి.
కవర్తోనే
కవర్తో
అన్న స్టిక్ ఉంటుంది కదండి.
పడిపోతాయా? కవర్తో తీస్తే లేకపోతే కనీసం కనీసం ఆగు.
కొన తీసుకొచ్చి పెట్టినట్టు.
పడితే
ఏమంటే నేను ప్లేట్ తీసుకుందామా?
ప్లేట్
పేపర్ ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్ పెడితే బాగుంటుంది.
ప్లేట్ ఓకే సార్.
ఇట్లా ఏం బాగుంటుంది, పేపర్ ప్లేట్లో పెడదాం. పేపర్ ప్లేట్ ఒకటి పట్టుకొచ్చి చేయండి షాప్ దగ్గరికి వెళ్ళి. సర్పంచ్,
అవును, సర్పంచ్ ఉండాలి కదా.
ఇంకా సర్పంచ్ కూడా ఇట్లా చూస్తుంటాడు.
ఏ మోసుకురాలేను.
సర్పంచ్ ప్లేస్మెంట్ సార్ ముందు ఈయనకి ఏంటి సార్, ఈయనకి ఏంటి సార్ ఒకటి ఇట్లా చేస్తున్నారు.
అనమాట ప్లేస్. ఏ కామెడీ బాగా చేయాలి. ఎలా ఎలా చూస్తావు నువ్వు చెప్పు ధరణి.
దూరం నుండి అందరు రావాలి, నేను కూడా రావాలి, నన్ను కూడా.
అది అది శ్వేత నువ్వు ప్రాక్టీస్ చేయి. ముందు శ్వేతకు నేర్పివ్వండి ఎలా చూడాలను.
అంత మొత్తం బ్లాకే
అయితే మీకు వేసేటట్టున్నాడు అందరూ.
నాలుగుతో చెప్పాలి, చూపించాలి,
బ్లాకే. కొంచెం తిప్పుకోనా అప్పటికి ఇట్లా పెట్టుకో అన్న.
చప్పడియాలి ఎలా. నువ్వు ఎట్లా చూస్తావు చెప్పు.